హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య శ్రేష్టమైన నామంలో వందనములు. అందరు బాగున్నారండి? మన జీవితాల్లో కార్యములు జరుగుతున్నాయంటే అది మన గొప్పతనం కాదు, మన యొక్క తలాంతులు కాదు, కానీ నిజంగా మన తగ్గింపు హృదయమే. మనము పూర్ణ హృదయముతో పూర్ణ బలముతో ఆయన యందు పూర్ణ విశ్వాసం ఉంచి నిరీక్షించినట్లయితే ఖచ్చితంగా దేవుడు మన యొక్క కార్యములను నెరవేరుస్తాడు, మనకు సమాధానం ఇస్తారు, మన ప్రార్థనలకు ఫలితం దయచేస్తారు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. అయా, ఎవరెవరైతే తండ్రి ఇంకా ఏ ఏ సమస్యలతో ప్రభువా వారు నీ సన్నిధిని మోకరిల్లి సాగిలపడి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. అయ్యా అయ్యా మేమందరము ప్రభువా యేసయ్యా ఏమాత్రము అర్హత లేని వారము ప్రభువా, ఎన్నిక లేని వారము ప్రభువా, నీటి బుడగ లాంటి జీవితం గలవారము తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో చేరుస్తున్నావు. దినదినము దినదినము నీ కృప మా మీద అధికంగా ఉన్నదంటూ నిరూపిస్తున్నావు తండ్రి. మమ్మల్ని సజీవుల లెక్కలో చేర్చి నిజంగా మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయం అంతా, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు, ఈ సమయం వరకు మమ్మల్ని సజీవ లెక్కలో క్షేమంగా ఉంచారు ప్రభువా. తండ్రి పనుల్లోనూ తోడై ఉన్నారు, ప్రయాణంలోనూ తోడై ఉన్నారు, క్షేమంగా గృహములకు చేర్చారు. నీకు ఏమిచ్చి రుణము చెల్లించలేను తండ్రి. అయ్యా మా యొక్క తండ్రి చింతలన్నీ తండ్రి నీ మీద వేస్తున్నాం ప్రభా. మా భారములన్నీ మీ పాదాల దగ్గరే వదిలేస్తున్నాం ప్రభా. వాటన్నింటినీ తీర్చండి ప్రభువా. అయా దాసురాలి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును, దాసుడి కన్నులు తన యజమానుడి చేతి తట్టును ఎత్తినట్లుగా ప్రభువా మా యొక్క కన్నులు మా యొక్క హృదయములు నీ చేతి వైపు చూస్తున్నాం ప్రభా. నీ చేతి వైపు నీ వైపు ఎత్తుచున్నామయ్యా. సహాయం చేయండి అయ్యా ప్రభా. మూయబడిన గర్భములన్నింటినీ తెరవండి ప్రభా. వారి నిందల అవమానములు కొట్టివేయండి ప్రభా. హన్నాకును శారాకును తండ్రి శ్రేష్టమైన బహుమానం ఇచ్చి వారి కన్నీటిని తుడిచిన దేవుడవు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడవు, మారని దేవుడవు ప్రభా. వారి తరపున కార్యం జరిగించండి ప్రభా. అయ్యా ప్రభా, అప్పులతో తండ్రి యేసయ్య తండ్రి మరి బంధింపబడిన స్థితిలో తండ్రి యేసయ్య ఎంతగానో తండ్రి నిందలు పడుచున్న వారు ఉన్నారు ప్రభా. అవమానంతో ఇంటిలో నుంచి బయటికి వెళ్ళలేని స్థితిలో ఉంటున్నారు ప్రభా. సహాయం చేయండి దేవా. వారి అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యమును దయచేయండి ప్రభా. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి. ముప్పదంతలుగాను అరవదంతలుగా నూరంతలుగాను బ్లెస్ చేసి ప్రభా, పైగారిగా ఉందరు కానీ కింది వారిగా ఉండరు. మీరు తలగా ఉంటారు కానీ తోకగా ఉండరు. మీరు అప్పు ఇచ్చేవారిగా ఉంటారు కానీ అప్పు చేరని వాగ్దానములన్నీ వారి జీవితంలో నెరవేరును గాక ప్రభా. చెడు అలవాట్లకు బానిసలైన ప్రతి ఒక్క పురుషుని ప్రభా మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్న సహాయం చేయండి ప్రభా. వారి జీవితంలో ఉన్న వ్యసనాలన్నీ ప్రభా యేసయ్య పారద్రోలబడుటకు సహాయం చేయండి. వారి కట్లను వారి సంఖ్యలను తెంపండి ప్రభా, విడిపించండి ప్రభా.
త్రాగుడు చేతను, మత్తు పదార్థాల చేతను, వ్యభిచారం చేతను, పరస్త్రీల వ్యామోహము చేతను ప్రభు ఎంతమంది అయితే ఏడవబడుచున్నారో, లోకాశ, నేత్రాశ, జీవపు డంబులతో మునిగిపోయినటువంటి వారికి విడుదలను ప్రకటించండి తండ్రి. అయానికి స్తోత్రము, స్తోత్రము తండ్రి. ఎంతో మంది స్త్రీలు కూడా నాయన ప్రభువ, కొందరైతే చక్కని జ్ఞానము కలిగి వారి గృహమును కట్టుకుంటకు ఎంతగానో ప్రయాసపడుతూ, ప్రేమించని భర్తలను కూడా ప్రేమిస్తూ, నీ యొక్క ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటూ నీ కోసము కనిపెట్టుకొని సహాయం కోసం ఎదురు చూస్తున్న వారు కొందరైతే ప్రభా, మూర్ఖపు గల స్త్రీలు ప్రభా అజ్ఞానంతో, అవివేకంతో భర్తల మాట లెక్క చేయకుండా డబ్బునంతా వ్యర్థమైన వాటికి ఖర్చు చేస్తూ ప్రభు వారి కుటుంబాలను ఏమాత్రం బాధ్యతగా చూసుకోకుండా, బిడ్డల పట్ల బాధ్యత లేకుండా ఉంటున్న వారు కూడా ఉన్నారు ప్రభా. మూర్ఖురాలు తన చేతులతో తన ఇల్లును ఊడబెరుకునన్నట్లుగా మూర్ఖురాలందరినీ కూడా తన జ్ఞాపకం చేసి కుటుంబ వ్యవస్థను చాలా ప్రభా మీరు బ్లెస్ చేశారు ప్రభా, ప్రేమించారు ప్రభా. అందుకనే ప్రభా తండ్రి యేసయ్య అటువంటి స్త్రీలకు మారు మనసు దయచేయండి, రక్షణను దయచేయి, స్వస్థ చిత్తము దయచేయండి ప్రభువా. అటు కుటుంబములన్నీ మీ నామములో కట్టబడును గాక. యవనస్తును దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ సెర్చింగ్స్ లో ఉంటుండగా వారికి తండ్రి మంచి జాబ్స్ తో బ్లెస్ చేయండి ప్రభువా. బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగా వారిని మార్చండి తండ్రి. మీ కృపలో వర్ధిల్ల చేయండి ప్రభా. అనేకులకు మాదిరికరమైన జీవితం జీవింపజేయండి ప్రభా. ఇదిగో క్రైస్తవంలోని బిడ్డలు, క్రైస్తవంలోని యవ్వనస్తులు, వారి యొక్క పిల్లలు, వారి గృహములు ఈ విధంగా వర్ధిల్లుతాయి. నీ భార్య నీ లోగిట ద్రాక్షవల్లి వలన, నీ బల్ల చుట్టూ నీ బిడ్డలు ఒలివ మొక్కల వలన ఉంటారు నా వాగ్దానముకు ప్రభువ మాదిరికరంగా ప్రతి గృహాన్ని దీవించండి నాయన, ఆశీర్వదించండి ప్రభువ. ప్రభ ప్రయాణంలో ఉంటున్న వారందరి చుట్టూ ప్రభ నీ దూతల ప్రజెన్స్ను దయచేయండి ప్రభ. క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చి నీకు కృతజ్ఞతలు తెలుపుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభ. ఎంతో మంది ప్రభ శారీరక రుగ్మతల చేత, వ్యాధుల చేత, బాధల చేత కన్నీటితో ఉంటున్నారు తండ్రి. యెహోవా రాఫావే వారిని ముట్టండి ప్రభ. మీ గాయపడిన హస్తము ద్వారా స్వస్థతను ప్రకటించండి తండ్రి. అయ్యా నాయన మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం ప్రభ. మాకు నిద్ర పట్టట్లేదు సిస్టర్, రాత్రి అంతా కూడా నిద్ర లేక అలా కూర్చుండిపోయాను. ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు. నా పరిస్థితి ఇలా ఎన్ని రోజుల నుంచి జరుగుతూ ఉందో, అనేకమైనటువంటి ఆలోచన చేత నేను మరల్చబడుతున్నాను అని ప్రార్థన అవసరతలు అడుగుతున్నారు ప్రభా. సహాయం చేయండి. వారి మానక మానసిక స్థితిని ప్రభా సరిచేయండి ప్రభా. మంచి నిద్రను దయచేయండి తండ్రి యేసయ్య. ఏ విషయాల్లో అయితే వారు మానసికంగా కృంగిపోతున్నారో ఆ విషయాల్లో ప్రభా వారికి జ్ఞానం బోధించి వివేచన దయచేసి నడిపించండి ప్రభా. ఏ కుటుంబాల మధ్య తండ్రి, భార్యాభర్తల మధ్య కలహములతో తండ్రి యేసయ్య, మనస్పర్ధలతో విడిపోవడానికి సిద్ధంగా ఉన్న కుటుంబాలు ఉన్నాయి ప్రభా. విడాకులకు తండ్రి సిద్ధపడుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభా. మీ ఐక్యతతో, మీ ప్రేమతో కుటుంబ వ్యవస్థను కట్టండి. చిన్న బిడ్డలను దీవించండి. చదువుల యందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే బిడ్డలుగా తండ్రి, నీ నామమును మహిమపరచు బిడ్డలుగా సహాయం చేయండి. వారు వర్ధిల్లుటకు సహాయం చేయండి తండ్రి.
గృహంలో ఉన్న ప్రతి ఒక్క వృద్ధులను ఆశీర్వదించండి. వృద్ధాప్యంలోని తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. తోబుట్టువులను, వారి పిల్లలను వారి గృహంలో దీవించండి. స్నేహితులను, వారి పిల్లలను వారి గృహంలో దీవించండి. అయా శత్రువులను మా మీద విషపు చూపు నిలిపిన వారిని కూడా తండ్రి దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఇంకా వారి మీద మాకు క్షమాపణ లేకపోయినట్లయితే మేము క్షమించగల హృదయాన్ని మాకు కూడా దయచేయండి తండ్రి. ప్రభా, మేము ఎక్కడెక్కడైతే వెళుచున్నామో అక్కడంతా నీ సాక్షులుగా ఈ లోకమునకు ఉప్పు వలె వెలుగు వలె జీవించు కృపలో ప్రతి బిడ్డను వర్ధిల్లింపజేయండి ప్రభా. కోర్టు సమస్యలతో ఉన్న వారికి న్యాయమును జరిపించండి ప్రభా. విదేశాల్లో ఉంటున్న వారు ఉన్నారు ప్రభా. బిడ్డలను వదిలివేసి, కుటుంబాలను వదిలివేసి తండ్రి ఆర్థిక స్తోమత కొరకు ప్రభా సర్వం ఇవ్వడానికి వెళ్ళినారు. సహాయం చేయండి ప్రభా. వారి కుటుంబాలను కట్టండి ప్రభా. వారి చేతి కష్టాన్ని జీవించండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం ఉందినైనా పనులన్నీ కూడా ముగించేసుకొని ప్రభా క్షేమంగా తను నిద్రపోతాను ప్రభువా. నీ సన్నిధిని నిద్రలో నాతో మాట్లాడండి ప్రభువా. నాకు మీ దర్శనం కలిగించండి. మీ మెల్లని హృదయమును, మీ మెల్లని మాటను మాకు వినిపించండి తండ్రి అని ఆశతో ప్రభా నీ యందు వారి భారం వేసి నిద్రిస్తున్నారు వారందరికీ కూడా ప్రభా మీ యొక్క మెల్లని స్వరంను వినిపించండి. మంచి నిద్రను వారికి దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డను ప్రతి బిడ్డను పేరు పైన మీ పాసన్నిధిలో సమర్పించుకుంటూ పనులన్నీ ముగించుకుని పడకలకి వెళ్ళుచుండగా నీ పరిశుద్ధమైన కిరలు కావలించి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని త్వరలో రాబోచున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night.